వసతి, కనీస ఉద్యోగ అవకాశాలు ఏమి ఇవ్వలే. ఇదా మనకు, ఇదా కావాల్సింది మనకు? ఇది కాదు కాదు. వాళ్ళకి ఎవరైతే అమరవీరులు ఉన్నారో ఆ అమరవీరులకి వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకు ఉద్యోగాల అవకాశాలు కల్పించడము, వాళ్ళకి ఏదైనా సదుపాయాలు ఇంకే విధంగానైనా సహాయపడాలి. అది అప్పుడే అమరవీరులకు ఆత్మకు శాంతి కలుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ismartchary. చూడండి, ఇప్పుడు మనము కొత్తగా కట్టిన సెక్రటేరియాకి అయితే వచ్చాము. ఈ సెక్రటేరియా ఎందుకు మన డబ్బు ప్రజాధనాన్ని చాలా చాలా వేస్ట్ చేశారు అని నాకు అనిపిస్తుంది, నా అభిప్రాయము. ఎందుకంటే మారుమూల ప్రాంతం ఎక్కడ డెవలప్ కావాలి తెలంగాణలో? మన డబ్బులు పోయిన ప్రభుత్వం ఏదైతే ప్రజాధనాన్ని ఉన్నదో చాలా దుర్వినియోగం చేసేదానికి ఉదాహరణ ఏంటంటే ఇదే. ఎవడికి కావాలా ఇది? ఇది కావాలా ప్రజలకు? ఇది కాదు. ప్రజలకు కావాల్సింది మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం. అసలు దాన్ని గాలికి వదిలేసి ఇట్లాంటి భవనాలు కట్టి దేవుడికి అవసరమా ఇది? చూడండి, ఇది ఒకటి. ఇక్కడ చూడు, అమరవీరుల స్తూపం. అమరవీరుల స్తూపం అంటూ కట్టారు. ఈ అమరవీరుల స్తూపాన్ని అసలు నిజమైన అమరవీరులను గాలికి వదిలేశారు. వాళ్ళకు ఒక వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ పేరెంట్స్కు కనీసం ఒక ఒక మూడు ఎకరాలు అన్నారు, అది ఇయ్యలేదు. ఏమి ఇయ్యకుండా గాలికి వదిలేసి ఇంత పెద్ద బిల్డింగ్ కట్టారు. ఇది అవసరమా ప్రజలారా? మీరే చూడండి, ఇది అవసరమా? ఇదే మనం ఎప్పుడు ఇలాగే ప్రశ్నిస్తుంటాము. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏది ఏం జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రశ్నిస్తూ ఉంటాడు ఈ మీ ismartchary. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని గుద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా, చాలా విషయాలు మీతో డిస్కస్ చేయాలి. అంతేగాని ఇట్లాంటి బిల్డింగ్లు కట్టి ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తే ఎవడు నచ్చడు, మళ్ళీ తిరిగి అదే వస్తుంది. ఇప్పుడైనా కొత్త ప్రభుత్వంలో ఇట్లాంటివి కాకుండా ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తే ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వం అయినా కలకాలం నిలబడుతుంది. అంతేగాని ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తే, వృధా చేసి ప్రజల యొక్క సంక్షేమం గాలి కొదిలేస్తే తిరిగి ప్రజలే బుద్ధి చెప్తారు. ismartchary ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైతే ఈ సెక్రటేరియా ఉందో దానికి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా రోడ్డు, ఇదంతా చూడండి, ఇక్కడ చూపించు, ఇదంతా రోడ్డు. ఇంత రోడ్డు వేస్టేజ్ అయిపోయింది. ఈ గేట్లు ఇది చూడండి, ఈ గేట్లు అవసరమే లేదు. ఇప్పుడు దీనివల్ల ట్రాఫిక్, జనాలు ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంది. ఎందుకు అవసరమా ఇది? ప్రజాధనాన్ని అంతా వృధా చేసి ఈ గేట్లు కట్టి మొత్తం ఇక చూడండి అంతా జామ్ అయిపోతుంది. ట్రాఫిక్ చాలా అంతరాయంగా ఉంది. ఇది కనుక ఇది కూడా తీయాలి, ఈ ప్లేస్ అయితే తీయాలి కంపల్సరీ, సరిపోదు, అవసరమే లేదు.
నేను మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.